హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో వచ్చేసి నేను ఈ మధ్య రీసెంట్గా నేను అయితే ఈ 2-3 1 వీక్ నుంచి అయితే 2-3 డేస్ కాదులేండి, 1 వీక్ నుంచి అంటే డైలీ ఒకటే ఫ్రాక్స్ అన్ని అంటే అవ్వట్లేదు. తర్వాత నా ఒక్కదాని వల్ల కూడా అవ్వట్లేదు, వర్క్ అని కూడా పెట్టాలనుకుంటున్నాను. షాప్ పెట్టానని చెప్పాను కదా, కాబట్టి నేనైతే కొన్ని ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసి స్టిచ్చింగ్ చేశానండి. అవి కొన్ని కస్టమరే పిక్ పంపించారు, కొన్ని నేనే ఓన్గా స్టిచ్చింగ్ చేశాను. అయితే మీకు ఈ వీడియోలో ఈ ఫ్రాక్స్ అన్ని డిజైన్స్ చూపించాలని అయితే సింపుల్గా ఈ వీడియోలో చాలా తక్కువ టైంలో ఈ వీడియో అయితే చేశానండి. నేను ఓన్గా ఇది వీడియో తీసుకోవటం మళ్ళీ అంటే నాకు అవ్వట్లేదు షాప్ వల్ల, కాబట్టి నేనైతే సింపుల్గా అయితే మీకు ఈ కొన్ని డిజైన్స్ చూపిస్తాను, ఫ్రాక్స్ డిజైన్స్. ఓకేనా? చూడండి, ఇదిగోండి, ఇది క్లాత్ ఇచ్చారు, మెటీరియల్, అన్ని మెటీరియల్స్ ఇచ్చారండి. ఇదిగో ఇక్కడ కట్ వర్క్ వచ్చింది, అంటే మెటీరియల్కి కింద బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ని తీసి ఇక్కడ బాడీ పార్ట్కి యోక్ పార్ట్కి వేసాను ఇలా. తర్వాత ప్లెయిన్ క్లాత్ తీసుకొని కుచ్చులాగైతే ఇది కూడా పిక్ పంపించారు. అంటే నార్మల్గా ఇలా కుచ్చు పెట్టమని హ్యాండ్స్కి చెప్పారు. అయితే నేనేం చేశానంటే ఇలా నడుము దగ్గర పైపింగ్ లాగా వస్తుంది, కట్ వర్క్ తిప్పి వేశాను. తర్వాత హ్యాండ్స్ కూడా పైపింగ్ వేసి స్టిచ్ చేశాను. చూడండి, చాలా బాగుంది కదా. ఈ వైట్ ఫ్రాక్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇది గ్రీన్ అండి, ఇది కూడా నాకు మెటీరియల్ అయితే ఇచ్చారు. ఇది మొత్తం అంతా డిజైన్ ఇలానే వస్తుంది. ఇది ఫ్రాకు వీడియో కూడా పెట్టాను కదా, ఇది స్టిచ్చింగ్ కటింగ్ వీడియో అయితే పెట్టాను, మన ఛానల్లో ఉంది, చూడకపోతే కనుక చూడండి. ఈ 5 years బేబీకి అయితే సరిపోతుంది. ఇట్లా ఇక్కడ ఇదైతే పిక్ పంపించారు నాకు కస్టమరు. ఈ పిక్ని బట్టి నేనైతే ఇది డిజైన్ చేశాను, స్టిచ్చింగ్ చేశానండి. చూడండి, ఇలా సైడ్స్ అయితే థ్రెడ్స్ వచ్చింది. ప్లెయిన్ క్లాత్ని ఇలా థ్రెడ్స్ పెట్టాను, కింద వచ్చేసి ఇలా 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేశాను. మళ్ళీ కావాలి అంటే కనుక మనకి కిందకి అది స్టిచ్చింగ్ విప్పేస్తే కొంచెం పొడుగు పెరుగుతుంది కదా, పిల్లలకి, ఎదిగే పిల్లలకి అట్లా యూజ్ అవుతుందని చెప్పి కింద 2 ఇంచెస్ అయితే ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. చిన్నగా అయితే ఫ్రిల్స్ పెట్టేసి ఇలా దీనికి ఇది హ్యాండ్స్ స్లీవ్లెస్ కాబట్టి జిప్పు కానీ ఆ తర్వాత దీనికి ఉక్స్ కానీ అయితే పెట్టలేదండి. ఓకేనా? చూడండి, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది మోడల్ అయితే. ఈ మోడల్ అయితే నేను ఇదే ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేయటం కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు ఈ డిజైన్, ఈ వీటిలో ఏ డిజైన్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇదిగోండి, తర్వాత నెక్స్ట్ ఇది ఈ బ్లాక్ పైనంతా ఇట్లా వస్తుంది, కిందకు వచ్చేసరికి బార్డర్ వస్తుందండి, అంచు బార్డర్ వచ్చింది. కాబట్టి నేనేం చేశానంటే ఇదైతే కస్టమర్ నాకు ఇలా కుట్టాలి అలా కుట్టాలి అనేది చెప్పలేదు, లాంగ్ ఫ్రాక్ కుట్టండి అని చెప్పారు. నేనేం చేశానంటే ఈ వాళ్ళకి పిక్స్ పంపించాను. ఇలా కోట్ స్టైల్ అయితే బాగుంటుంది కదా, బార్డర్ ఉంది కదా అని చెప్పి నేను పిక్ పంపిస్తే తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసుకొని దీన్ని నాకు పిక్ అదే పిక్ని అదే మోడల్ అయితే స్టిచ్ చేయమని చెప్పి పంపించారనమాట. ఓకేనా? చూడండి, ఇది చాలా బాగుంది. పైతానీ బోర్డర్లా వచ్చింది కదా. ఇదైతే ఇలా మొత్తం అంతా బ్లాక్, కింద బార్డర్ మాత్రం గోల్డ్ అండ్ రెడ్ కలర్ వచ్చింది. పింకు గ్రీను అన్ని కాంబినేషన్లో వచ్చిందండి, మల్టీ కలరు. చూడండి, చాలా బాగుంది ఇదైతే. వాళ్ళకి కస్టమర్ కూడా ఈ ఫ్రాక్ అన్నిట్లోకి ఇదైతే బాగా నచ్చింది. చూడండి, ఇలా హుక్స్ అయితే ఇచ్చేసాను. జిప్ అయితే మళ్ళీ కొంచెం పాడవుతాయి కదా అని చెప్పి నేను హుక్స్ అయితే పెట్టేశానండి. సింపుల్గా 3 హుక్స్ అయితే 3 హుక్స్లు అయితే పెట్టేసి స్టిచ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇది లోపలికి ఫోల్డ్ చేశాను, దానివల్ల దీనికి లుక్ బాగుంది. ఇక్కడ మరి బార్డర్ పైకి వచ్చేది, ఇక్కడ ఈ బ్లాక్ ఎక్కువ ఉండాలని చెప్పి నేనేం చేశానంటే బార్డర్ తగ్గించాను. కింద బార్డర్ని తగ్గించేసి ఇక్కడ మాత్రం పైన కోటికి అదే బార్డర్ వేసేసాను. కింద బార్డర్ని అయితే ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేశాను. అందువల్ల దానికి కూడా లుక్ వచ్చింది. నెక్స్ట్ అయితే red and violet colour కాంబినేషన్లో ఇదైతే ఇది కూడా సేమ్ అంతే, బార్డరు దాని మీద కొద్దిగా తగ్గిందండి. ఇది బార్డర్ కొంచెం చిన్నది ఉంటుంది, బ్లాక్ దానికన్నా ఇది కొంచెం తక్కువ అనమాట. చూడండి, ఇదైతే కస్టమరే నాకు పిక్ పంపించారు, సేమ్ అలా డిజైన్ చేశాను. ఇక్కడ బ్యాక్ హుక్స్ సింపుల్గా సింగిల్ హుక్స్ అయితే పెట్టాను. చూడండి, చాలా బాగుంది, నీట్గా ఉంది. ఇక్కడ కూడా ఇట్లా మనం స్టిచ్ చేసుకోవటం వల్ల ఇది మోడల్ పెట్టారు కాబట్టి ఎదరైతే నేను ఇలా బార్డర్లో క్లాత్ తీసి బార్డర్ని తీసి మళ్ళీ ఈ దానికి విడిగా ఇక్కడ వేయాల్సి వచ్చిందండి. అప్పుడు ఏమైందంటే 2.5 ఇంచెస్ అయితే దీనికి పట్టింది. ఇలా దీనికైతే 2 మీటర్స్ అయితే సరిపోతుంది. కాకపోతే దీనికి ఇలా మోడల్ పెట్టడం వల్ల ఎదర నెక్ దగ్గర ప్యాటర్న్ బార్డర్ వేయటం వల్ల ఇంకొక పావు ఇంచు హాఫ్ ఇంచ్ అయితే 30 పాయింట్స్ అట్లాగా ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. ఓకేనా? చూడండి, ఇట్లా చాలా బాగా క్యూట్గా ఉంది కదా. ఇలా మనం కూడా మీరు కూడా పిల్లలకి చిన్నపిల్లలు ఉంటే కనుక ఇలా డిజైన్ చేసి స్టిచ్ చేసుకోండి. టైలరింగు మీకు చాలా ఈజీగా నేర్చుకోవడానికి బాగుంటుంది, వస్తుందన్నమాట. ఇట్లా మీరు పిల్లలకి ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే మనకి టైలరింగ్ అనేది కొంచెం ఈజీగా వస్తుంది. అది మెజర్మెంట్స్ ఎంత పెట్టుకోవాలి అనేది, ఇలా కుచ్చు పెట్టుకోవటం, పైపింగ్ వేయటం, ఇవన్నీ కూడా మనకి అనుభవం అవుతుందన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది కదండి. వీటిలో ఏ ఫ్రాక్ అయితే మీకు బాగా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాకైతే బ్లాక్ వైట్ రెండు బాగా నచ్చినాయండి. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Thanks for watching.